Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్లోని వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బోయ క్రాంతి నాయుడు డిమాండ్ చేశారు. సోమవారం నాడు కర్నూలు ధర్నా చౌకులో సంకల్ప దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బోయ వాల్మీకులు ఎస్టీ జాబితాలో ఉండగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం వివక్షత చూపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని కోరారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు తమ పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
వాల్మీకి బోయల్ను ఎస్టీ హోదాలో చేర్చమని ఈరోజు ఇక్కడ దృఢ సంకల్ప దీక్ష రెండు వేల ఐదు మంది రెండు వేల ఇరవై ఐదు మంది వాల్మీకి బోయలతో దృఢ సంకల్ప దీక్ష చేపట్టడం జరిగింది. ఇక్కడ మాకు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కర్నూలు వేదికగా ఇంతకుముందు మాట ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిది కావచ్చు, ఇరవై నాలుగు ఎలక్షన్లలో వాల్మీకి బోయల్ను ఎస్టీలో చేరుస్తాం, మీ యొక్క ఎస్టీ హోదాని పునరుద్ధరిస్తామని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని చెప్పేసి ఈరోజు మేము ఈ యొక్క దృఢ సంకల్ప దీక్షని చేపట్టడం జరిగింది. హక్కుని మాకు ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాల్మీకి బోయలు ప్రధాన డిమాండ్ అయినటువంటి ఎస్టీ హోదా కావచ్చు, వాల్మీకి బోయలకు ఉద్యోగ, ఉపాధి, విద్యా అవకాశాలు కావచ్చు, వాల్మీకి భవన్లు కావచ్చు, కార్పొరేషన్ నిధులు కావచ్చు, మా యొక్క తలారి వ్యవస్థ పునరుద్ధరణ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి బోయలకు రౌడీ షీటర్ల నుంచి తొలగించడం, ఇలాంటి ప్రధాన అంశాలతో ఈరోజు మేము ఈ యొక్క దీక్షను చేపట్టడం జరిగింది. వాల్మీకి బోయల యొక్క డిమాండ్ నెరవేరేంత వరకు, వాల్మీకి బోయలు ఎస్టీ హోదా చేసేంత వరకు కూడా ఈ యొక్క మొదలు ఇప్పుడు ఈరోజు గ్రామ స్థాయి నుంచి మొదలైనటువంటి ఈ ఉద్యమాన్ని ఇక్కడితో ఆపం. రేపొద్దున ఇది గ్రామ గ్రామానికి ఇంకా తీసుకొని వెళ్తాం, వంట వార్పులు చేస్తాం, రాస్తా రోకోలు చేస్తాం. కర్ణాటకలో ఈరోజు మేము పక్కన రాష్ట్రమైన కర్ణాటకలో కావచ్చు, ఇక్కడ మిగతా రాష్ట్రాలలో మేము ఎస్టీలుగా ఎస్సీలుగా ఉన్నాం. అక్కడి నుంచి మేము తిరిగి మళ్ళీ మేము ఇక్కడ పాదయాత్రలు చేపడతాం. లక్ష మందితో ఇదే కర్నూలు నడిబొడ్డున మళ్ళీ కూడా దీక్షలు చేస్తాం. ప్రభుత్వాన్ని ఎట్ట తిరిగినా కానీ వాళ్ళు విన్నవించుకుంటున్నాం. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోమని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విన్నవించుకుంటున్నాం.